జై శ్రీరామ్. ఇవాళ ఆధ్యాత్మిక విషయంలో మరొక వేమన పద్యం. ఉప్పు కప్పురంబు నొక్క పోలికనుండు, ఉప్పు కప్పురంబు నొక్క పోలికనుండు, చూడ చూడ రుచుల జాడవేరు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులే వేరయా, పురుషులందు పుణ్య పురుషులే వేరయా, విశ్వదాభిరామ వినురవేమా. దీని భావం ఏమిటంటే, ఉప్పు కర్పూరము రెండు ఒకలాగే ఉంటాయి, కానీ మనం రుచులు చూడగానే తేడాగా తెలిసిపోతుంది అన్నమాట. అలాగే పురుషుల్లో కూడా పుణ్య పురుషులు అంటే మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు మనకు తెలుస్తారు. ఎందుకంటే వాళ్ళ బిహేవింగ్ అంటే వాళ్ళ నడవడిక బట్టి కూడా తెలుస్తుంది, వాళ్ళ మాట ప్రకారం తెలుస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మాట తెలిసిపోతుంది అనమాట. ఆ మాట బట్టే వీళ్ళు మంచివాళ్ళ, వీళ్ళు చెడ్డవాళ్ళ అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, మనుషుల్లో ఉన్న ఆ ఎదుటి మనిషిని అవగాహన చేసుకోవడానికి ఇటువంటి పద్యాలు మనకు చాలా ఉదాహరణగా ఉంటాయి అన్నమాట. కానీ అది మనం నమ్మేస్తాం, ఎక్కడెక్కడో వాడు బయటపడతాడు, మాట్లాడే విధానంలో కానీ చూసే చూపుల్లో కానీ వాడు ఎక్కడో బయటపడతాడు. దాన్ని బట్టి మనం అవతల వ్యక్తిని అర్థం చేసుకోవచ్చు దీని భావం. జై శ్రీరామ్.